అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు మ్యాటర్ ఏంటంటే విష్ణు అయితే యాటకెళ్ళి పచ్చేపలు అయితే పట్టుకొచ్చాడు చాలా. అందుకోసం అయితే కర్రీ చేయబోతున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడు విష్ణే చేసేవాడు, ఎప్పుడు అయితే విష్ణే చేసేవాడు. కలిపటం కానీ కూర చేయటం కానీ ఏదైనా కానీ కర్రీ చేసేది విష్ణే. చికెన్ అయినా కానీ పచ్చేపలు కానీ ఏదైనా మటన్ కానీ. ఈరోజు నేనైతే చేయబోతున్నా. ఎందుకంటే నాకు కూడా తెలుసు అలవాటే, కాకపోతే విష్ణు ఉన్నాడు కదా అని నేను చేయటం మానేశాను చాలా వరకు. అందుకోసం ఈరోజు అయితే నేనే చేస్తున్నాను నా చేత్తోనే. నాకైతే కలుపుతుంటేనే భలేగా ఉంది, ఎందుకంటే కొత్తగా ఉంది. విష్ణు కలుపుతుంటే ఏందో అనుకున్నా, కలుపుతుంటే భలే ఉంది నాకైతే. అందుకోసం నేనైతే కలిపేసి ముందుగా అయితే టమాటాలు పచ్చిమిరపకాయలు మొత్తం కూడా సపరేట్ సపరేట్గా కోసేసి చిన్న చిన్న ముక్కలు సన్న ముక్కలు పక్కన పెట్టేసేసుకున్నాను నేనైతే. మొత్తం రెడీగా పెట్టేసుకొని నేనైతే ఇప్పుడు బాండిలో ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిరపకాయలు మొత్తం కూడా వేసి పచ్చేపలు మొత్తం కూడా వేసేసాను. కారం తగినంత కారం వేసుకోవాలి. తగినంత కారం అయితే వేసేసుకోవాలి. మీరు ఎక్కువ తినేటట్టయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. దీనికి తగ్గట్టు ఏముండాలంటే ఎక్కువ ఉల్లిపాయలు నూనె ఉంటే మాత్రం సూపర్గా ఉంటుంది. చింతపండు రసం వేస్తే దానికి టేస్టే వేరబ్బా. ఈరోజు తినే కన్నా కూడా నైట్ మొత్తం అట్టాగే ఉంచి పొద్దున్నే కానీ తినేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే నేను సపరేట్గా పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఈ మసాలా మొత్తం కూడా వేస్తేనే దానికి టేస్ట్ వచ్చేది. అందుకోసం నేను నూనె మర్చిపోయింది, లాస్ట్కి వేస్తున్నాను నూనె అయితే. అలాగనే ఏం కాదు, ముక్కలకి పట్టేటట్టు కలిపేస్తే అదే ముక్కలకు పట్టిద్ది, బాగుంటుంది కూడా. నాకు కలుపుతుంటేనే భలే నోరు ఊరుతుంది, ఎందుకంటే ముక్కల్లో ఆ టమాటాల ముక్కల్లో ఈ చేప ముక్కల్లో కానీ మసాలా వేస్తుంటే నాకైతే భలేగా ఉంది, బాగుంది, నాకు నచ్చింది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది కలుపుతుంటేనే. మా పిల్లలు అయితే గోల గోల చేస్తున్నారు, అందుకోసం నేనైతే అక్కడ మాట్లాడటానికి కుదరలేదు. అటు ఇటు తిరుగుతా మా లడ్డు చిన్న అయితే గోల గోల చేస్తున్నారు, అందుకోసం నేనే కర్రీ చేస్తున్నాను. ఈ మొత్తం కలిపేసి అయితే ఇది ముక్కలకి ఎంత మసాలా పట్టిస్తే అంత రుచి వచ్చిద్ది, అంత టేస్ట్ వచ్చిద్ది, బాగుంటుంది కూడా. బాగా కలపాలి, ముక్కలకి బాగా పట్టేటట్టు దట్టించాలి బాగా మసాలా అయితే. నేను ఎక్కువే పట్టాను మసాలా, ఎందుకంటే మసాలా వేస్తే బాగుండదు కదా, అందుకోసం ఇలా మొత్తం కలిపేసినాక పొయ్యి మీద పెడతామే. ఇంకా పొయ్యి మీద పెట్టేసి కనీసం చెంచి కూడా వేసి స్పూన్ కూడా వేసి కలపకూడదు, ఎందుకంటే చికెన్కి కలపపోతే చెడిపోయిద్ది.
పచ్చి చేపలకి మాత్రం కలిపితే మాత్రం చెడిపోయిద్ది. ఎందుకంటే దానికి అనేది కలపకూడదు, చేత్తో కలుపుకునేదే ఫస్ట్. అలాగే చింతపండు రసం వేసి పొయ్యి మీద పెడితే చాలా అదే ఉడికిద్ది, టేస్ట్ కూడా అదే ఇచ్చిద్ది. లాస్ట్కి కొద్ది కొత్తిమీర సన్న కోసేసుకొని కానీ వేసుకుంటే సూపర్గా అదిరిపోయిద్ది అబ్బా కర్రీ అయితే. ఇలా చేయండి, ఎవరైనా బాగా టేస్ట్ వచ్చేది, బాగుంటుంది కూడా.
బాగా టేస్ట్ వచ్చింది.
ఒకసారి ఇలా ట్రై చేయండి. కలిపే దాంట్లోనే ఉంటుంది ఏదైనా కానీ టేస్ట్ అనేది. ఎందుకంటే ఎంత బాగా మసాలా దట్టించి కలిపితే అంత రుచి వచ్చిద్ది ఆ కూరకి. అదే పని చేస్తున్నాను నేనైతే. ఒక పావు గంట దాకా కూడా బాగా కలిపేసాను మసాలా మొత్తం కూడా.
వీడియో నచ్చితే లైక్.
నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం అయితే అయిపోతున్నాను నేనైతే. కలిపేసాం కదా, ఇప్పటికీ దాదాపు 10-15 నిమిషాల దాకా కలుపుతానే ఉన్నా. చింతపండు రసం బాగా నానబెట్టేసాను ఒక పావు గంట ముందే. అది బాగా రసం చేసి దానికి పిప్పి మొత్తం కూడా పక్కకి తీసేసి ఆ నీళ్ళు మొత్తం కూడా వాటర్ చింతపండు రసం మొత్తం కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇంకా పొయ్యి మీద పెడతామే గ్యాస్ మీద, ఇంకేం చేసే పనే లేదు. మీరు కనీసం స్పూన్ కూడా వేసి కలపబాకండి. కలిపితే మాత్రం ముక్కలు చిదలం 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 అయ్యి బాగుండదు, రుచి కూడా ఉండదు. ముళ్ళు అనేది ఏరేరు అవుతాయి, ముక్కలకి ముక్క ఏరైద్ది, బాగుండదు కూడా. అందుకోసం నేనైతే చెంచి కూడా స్పూన్ కూడా వేసి కలపను నేను. విష్ణు కలిపేసినా కానీ అంతే, పొయ్యి మీద పెడతా. అది బాగా మగ్గి బాగా గుత్తగొచ్చిందాక కర్రీ అయితే నేను అప్పుడు దాకా దాని జోలికి కూడా పోను. ఎందుకంటే చికెన్ అయితే పద్దాకలు కలుపుతూ ఉండాలి, పైన ముక్కలు కింద వేస్తూ ఉండాలి, కింద ముక్కలు పైన బాగా కలుపుతూ ఉండాలి. దీనికి కలిపే అవసరమే లేదబ్బా, కలుపుకుండా ఉంటేనే కర్రీ అనేది బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి. నేనైతే కలిపేసి ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. ఎందుకంటే చింతపండు రసం వేసినాక ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కన పెట్టేయాలి.
అమ్మ నేను నాకు చెప్పాలి.
ఇంకా ఇంతేనబ్బా కర్రీ అంటే. ఇంకా పొయ్యి మీద పెట్టేసి దానికి చూస్తుంటే చాలు, మాకు ఏం అవసరం లేదు.
సిగ్నేగ్ బెల్
కొద్దిగా కరివేపాకు అయితే నేను ముందే వేస్తున్నాను ఇప్పుడే, ఎందుకంటే కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది బాగా అదిరిపోయింది.
డింగ్ డాంగ్ బెల్ అయితే గుడిలో గంటలకు కొట్టేసింది.
చూసారు కదా కర్రీ అయితే ఎంత బాగా ఉడికిందో, సూపర్గా ఉడికింది. నాకైతే ఆ స్మెల్కే ఇప్పుడే దింపేసి తినాలనిపిస్తుంది. అందులో విష్ణుకి అడిగాను, అన్నం వండనా లేకపోతే రాగి సంగటి చేయనా అని. విష్ణు అయితే రాగి సంగటితో పచ్చి చేపల పులుసు సూపర్గా ఉంటుంది సిరి అన్నాడు. ఆ విష్ణు కోరిక కూడా వద్దులే ఎందుకు వద్దనాలి అని అయితే నేను రాగి సంగటి అయితే చేస్తున్నాను. ముందు అన్నం కూడా బాగా ఉడకాలి రాగి సంగటికి. బాగా ఉడికి ముద్ద ముద్దగా అయితేనే రాగి సంగటికి రుచి వచ్చింది, బాగుండదు. తర్వాత పిండి వేయాలి.
అందులో వేసామా?
పిండి
అన్నంలో
మొత్తం కూడా వేసి అలా చూసారు కదా, రాగి సంకటి అయితే చేసేసాను నేను. అవి రెండు చేసినాక వేసుకొని తింటుంటే అద్దరిపోయిద్ది. చేపల పులుసు, రాగి సంకటి మొత్తం కూడా రెడీ అయిపోయినాయి. రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా దింపేసి తినడమే ఆలస్యం. నాకైతే నోరు ఊరిపోతుంది అబ్బా, మామూలుగా లేదు నాకు. విష్ణు అయితే చూస్తున్నాడు. తిను విష్ణు అంటే తింటా ఎయ్యి ఎయ్యి అంటున్నాడు. బాగా ఊపు మీద ఉన్నాడు విష్ణు అయితే. నేనైతే రాగి సంకటి, పచ్చేపల పులుసు అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని తింటుంటే సూపర్గా ఉంది. టేస్ట్ కూడా బాగా అదిరిపోయింది ఈరోజు. విష్ణు చేసినట్టే ఉంది అచ్చం. ఎందుకంటే విష్ణు ఎలా చేస్తాడో నేను అలాగే చేస్తాను. నరసరావుపేటలో అయితే గాలి వాన మామూలుగా రావటం లేదు. బాబ్బా, ఏదున్నా కానీ కొట్టుకుపోయేటట్టుంది. కొయ్ కొయ్ కొయ్. ఇంట్లో కూర్చుంటే అర్థం కావట్లేదు కదా నీకు. చూడు ఎంత గాలి వస్తుంది, లోపలికి వస్తున్నాయి నీళ్ళు. ఏందమ్మా? ఉండు, వాన చూడు అలా పడుతుంది అసలు. ఉండు, వస్తున్నా. ఇప్పుడు కరెంట్ రాని, ఈ వాన తగ్గితేనే ఇంకా కరెంట్ వచ్చేది. ఇలా పడితే ఇందాక గాలి వచ్చాకల్లా తగ్గిపోయిద్దేమోలే అనుకున్నా, ఇలా పడిద్ది అనుకోలేదు, మామూలుగా లేదు. బాబా. అరే వరే. కొయ్ కొయ్. తలిపే తలిపే, పక్కన జల్లు కొడుతుంది.